మారల్ వాల్యూస్ ఉండవు. ఏది మాట్లాడలేకపోతే ఏదో ఒక ఆడోళ్ళ గురించి మాట్లాడేస్తారు. అలా కాకుండా సభ్యత సంస్కారంతో అవతల పార్టీ వాళ్ళు చేసే విమర్శలని పార్టీ క్యాడర్, కార్యకర్తలు, నాయకులు తిప్పి కొట్టాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. కాబట్టి మీకందరికీ మరోసారి చెప్తున్నాను, పార్టీలో ఉన్న క్యాడర్ అంతా నా బలం, మీరే నా బలం, నా బలహీనత. కాబట్టి మీకు తప్పితే ఎవరికి నేను ఏ పని చేసేది ఉండదు. తప్పకుండా మీరొచ్చి మీ పనులు నిర్మొహమాటంగా నా దగ్గరకు వచ్చి చేయించుకోవచ్చు. మేబీ ఈ రోజు కాకపోతే వారానికన్నా అవుతాయి, కానీ మీకుండే పని అవసరం వచ్చి నాతో చెప్పగలగాలి మీరు. మీకు ఆ స్వాతంత్రం ఎప్పుడో ఇచ్చాను నేను. ఎమ్మెల్యే కాకముందే నా తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయని చెప్పాను. ఈ రోజుకి తెరిచే ఉన్నాయి. మీ పనులు ఏమున్నా సమస్యలున్నా చేయడానికి మనకు అండగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, అలాగే తెలుగుదేశం నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా మన అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కార్యకర్తల కోసం ఏమైనా చేయగలరు వాళ్ళు.